వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. శివభక్తాకృతినున్నవారు ప్రమథుల్ శ్రీకాళహస్తీశుడై శివుడున్నాడు. ఉమజ్ఞాన పుష్పకలికా చిహ్నంబుతోనున్నది. ఈశ విహారాద్రి అమాస వెండి మలనా సంజాతమయ్యున్నది. ఇంక విచారింపకనేలా నేడే మనకు కైవల్య సౌఖ్యంబకు కైవల్య సౌఖ్యంబకు. ఈశ్వర భక్తుల రూపంలో ఉన్నవారు ప్రమథులు. శివుడు శ్రీకాళహస్తీశ్వరుడై ఉన్నాడు. ఇదిగో జ్ఞానప్రసూనాంబిక పేరుతో తల్లి పార్వతీదేవి ఉంది. శివుని విహారార్థమైన పర్వతం దక్షిణ కైలాసమనే పేరుతో విరాజిల్లుతోంది. ఇంకా విచారింపనేలా, ఈ దినమే మనకు మోక్షం లభింపగలదు అని తలపోశారు ఆ కన్యలు. సతతమీ మొగలేట జలకంబులాడిన బహుజన్మ పాప జంబాల మెడలును అల్పమే జ్ఞాన పుష్పాంబ సేవించిన పరశివ జ్ఞాన సంపత్తి కలుగు. సన్నమే దుర్గాంబ సందర్శనము సేయను అష్టపాశక్లేశము అడగిపోవు. సులభమే దక్షిణ కలధౌతగిరి కన్నా సంతతానందంబు సంభవించు. సుకరమే ఆది మధ్యాంత శూన్యమూర్తి భావనాతీతు యోగీంద్ర భాగధేయు కాల సంహారకర్త శ్రీకాళహస్తి శివుని పూజింప మోక్షంబు సిద్ధమనుచు. శ్రీకాళహస్తి శివుని పూజింప మోక్షంబు సిద్ధమనుచు.
ఈ కేతకీ నదిలో ఎల్లప్పుడూ స్నానం చేస్తే బహుజన్మల పాపమనే బురద వదిలిపోతుంది. ఈ జ్ఞాన ప్రసూనాంబను సేవిస్తే పరమేశ్వరునకు సంబంధించిన జ్ఞానం కలుగుతుంది. ఈ దుర్గాంబను కొలిస్తే అష్టకష్టాలకు సంబంధించిన దుఃఖాలు నశిస్తాయి. ఈ కాళహస్తిగిరిని దర్శిస్తే అవిచ్ఛిన్నమైన ఆనందం కలుగుతుంది. ఆది మధ్యాంతములు లేని ఆకారము కలవాడు, ఊహకందనివాడు, యోగివరులకు భాగ్యమైనవాడు, మృత్యుంజయుడు అయిన శ్రీకాళహస్తీశ్వరుని అర్చిస్తే మోక్షం కలగడం నిశ్చయం అని తలపోశారు ఆ కన్యలు. ప్రమదలు కుంభ సంభవ ధరాధర కన్యక తీర్థమాడి సిక్తములకు వస్త్రముల్ విడిచి ధౌతపటలంబుగట్టి కేశపాసము తడి యొత్తుకొంచు కటి సంధి నటింపగ కీలుగంటులు అందముగా నమర్చి సైకత వితర్తికలన్ కమలాసనస్థలై. ఆ వేశ్యాకన్యలు సువర్ణముఖరీ నదిలో స్నానమాచరించి తడిసిన బట్టలకు మారుగా ఉతికిన బట్టలను ధరించి తల వెంట్రుకల తడిపోవునట్లుగా తుడుచుకుంటూ జారుముడులను అందముగా అమర్చుకొని వేదికల వంటి ఇసుక తిన్నెల మీద పద్మాసనస్థులై కూర్చున్నారు. అక్షరు కాళహస్తి గిరిజాధిపు మానస వీధి నిల్పి పంచాక్షరపూతభూతి విహితాంగములన్ ధరించి భద్రరుద్రాక్ష విభూషితావయవలై శివపూజయునర్చి కర్మబంధక్షయ కారణంబులగు తద్గుణకీర్తనముల్ పఠించుచున్ కర్మబంధక్షయ కారణంబులగు తద్గుణకీర్తనముల్ పఠించుచున్. నాశనము లేనివాడైన శ్రీకాళహస్తీశ్వరుని మనస్సులో నిలుపుకొని పంచాక్షరీ మంత్రము చేత పవిత్రమైన భస్మాన్ని దేహమంతా పూసుకొని రుద్రాక్షమాలలను అలంకరించుకొని శివపూజ చేసి పూర్వజన్మకృతములైన కర్మలు క్షీణించడానికి కారణమైన శ్రీకాళహస్తీశ్వరుని స్తోత్రములు చేయనారంభించారు. ద్రవిళ కవి రచిత నుతి శతము అవిరళగతి చదువుకొనుచు అన్య విచార వ్యవహార దూరులగుచున్ భవభవన ద్వారమునకు భామలు గదియన్ తమిళ కవి అయిన నక్కీరుడు రచించిన నూరు పద్యాలను చదువుకుంటూ వేరు తలంపులు లేనివారై వేశ్యాకన్యలు శివాలయ ద్వారం వద్ద గడిపారు. నగవు రాకుండియు మొగము నెత్తమ్ముల నగవంకురించు సోయగమునిగుడా మదము లేకుండియును ఉదిత తారుణ్య సంపద మదంబు ఉదయించునుదుటు తెలుపా మెరుగు పెట్టకయును మెరయు నిద్దపు మేని మెరుగులు తరగలై తురగలింపా నడపు బిత్తరముగా నడవనేరకయును నడవనొయ్యారం బుముడివడంగా నిర్వికార వికారాత్ము పార్వతీశు కలయనే తెంచెదరుగాన కామినులకు కలుగకుండునే తద్గుణ గౌరవంబు పతికి సరిగారే హితలైన భాగ్యవతులు పతికి సరిగారే హితలైన భాగ్యవతులు. నవ్వు రాకపోయినా పద్మముల వంటి ముఖముల యందు నవ్వు కొలదిగా పొడసూపు విధము అతిశయింపగా, గర్వము లేకపోయినా యవ్వన సంపత్తి గర్వోదయము యొక్క ఉద్ధతిని ప్రకటింపగా, మెరుగులు దిద్దుకోకపోయినా మెరసిడి మనోహరములైన దేహకాంతులు కెరటముల వలె వ్యాపించునవై ఒప్పగా, ఒయ్యారముగా నడుచుట అలవరుచుకోకపోయినా నడుచున్నప్పుడు ఒయ్యారము ప్రకటితము కాగా, మార్పులేని స్వరూపము కలవాడు మార్పుగల స్వరూపము కలవాడు అయిన శివుని సన్నిధికి వస్తున్నారు కాబట్టి ఆ వేశ్యాకన్యలకు మార్పులేని స్వరూపము మార్పుగల స్వరూపము ప్రాప్తించింది. అదృష్టవంతులైన స్త్రీలు సద్గుణములలో భర్తలకు సాటి అవుతారు కదా. శివుడు నిర్వికారుడు, సవికారుడు. ఈ ధర్మం వేశ్యాకన్యలందు కూడా ఉంది. మోములందు నగవు రాకపోవడం నిర్వికార ధర్మం, నగవు అంకురించడం సవికార ధర్మం, మనస్సులలో గర్వం లేకపోవడం నిర్వికార ధర్మం, యవ్వన సంపత్తి గర్వం ఉదయించడం సవికార ధర్మం, శరీర శోభకు మెరుగు పెట్టకపోవుట నిర్వికార ధర్మం, మెరసిడి శరీరకాంతులు కెరటముల వలె ఒప్పుట సవికార ధర్మం, వయ్యారంగా నడవడం అలవరుచుకోకపోవడం నిర్వికార ధర్మం, నడిచేటప్పుడు వయ్యారం ప్రకటితమవడం సవికార ధర్మం. నిరాకారాత్మ శబ్దముచే నిర్గుణ బ్రహ్మమును, వికారాత్మ శబ్దముచే సగుణ బ్రహ్మమును సూచితములయ్యాయి ఇక్కడ.